KK27 మీడియాకి స్వాగతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్. అంబేడ్కర్ స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణకు కృషి చేయాలి. లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించిన పాఠశాల ప్రిన్సిపాల్ తో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించిన హమీద్ షేక్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణకు కలిసికట్టుగా కృషి చేద్దామని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయవాది, నల్లగొండ జిల్లా ప్రఖ్యాత సోషల్ సర్వీస్ ఆర్గనైజర్ హమీద్ షేక్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. మిర్యాలగూడ పట్టణంలో లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హమీద్ షేక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రిన్సిపాల్తో కలిసి కేకే జయరాజన్, ప్రధానోపాధ్యాయులు సుజేష్ లతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు పాఠశాల అధ్యాపక బృందం విద్యార్థుల తల్లిదండ్రులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హమీద్ షేక్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం 1956 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చిందన్నారు. ప్రజాస్వామిక సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా భారతదేశం వర్ధిల్లుతున్నదని అన్నారు. పాలకులు భారత రాజ్యాంగం అందించిన హక్కులను ప్రతి పౌరునికి దక్కేలా రాజ్యాంగం మరింత పటిష్టంగా అమలు చేయాలని ఆకాంక్షించారు. భారత రాజ్యాంగ నిర్మాతల ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని పేర్కొన్నారు. ప్రతి పౌరుడి క్రమానుగత వృద్ధికి అత్యవసరమైన సామాజిక న్యాయాన్ని సాధించడం మన రాజ్యాంగ ప్రధాన లక్ష్యమని అన్నారు. అనంతరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి ప్రతిభ కనబర్చిన చిన్నారులకు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం కేకేజిన్సీ head master Sujesh, Ravi Kumar Prasad, primary section incharge Radhika, అధ్యాపక బృందం, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.